ఏమండి రోస్టింగ్ ఛానల్ అట. ఏ ఛానల్ అది? క్రిస్టియన్ రోస్టింగ్ ఛానలా? ఈ రోస్టింగ్ ఛానల్ ఎవడు పెట్టాడో వాడికి ఈ వీడియో పంపండి. నువ్వు బైబిల్ చదువుతున్నావా, సినిమాలు చూస్తున్నావా? ఎందుకంటే సినిమా డైలాగులన్నీ మిక్స్ చేసి, సినిమా వీడియోలన్నీ మిక్స్ చేసి, సినిమా కామెడీ అంతా మిక్స్ చేసి నువ్వు చేస్తున్నావంటే ఈ వీడియోలు చేయడానికి క్రైస్తవ్యంలో ఏ బోధకుడు ఏం చెప్పాడో, ఏ పాస్టర్ ఏం చెప్పాడో, ఏ ప్రొఫెసర్ ఏం చెప్పాడో, ఏ లెక్చరర్ ఏం చెప్పాడో, ఏమండి ఏ డిప్యూటీ డైరెక్టర్ ఏం చెప్పాడో, ఇవి చూడడం, దానికి సినిమా క్లిప్స్ యాడ్ చేయడం, మ్యూజిక్ యాడ్ చేయడం, కామెడీ యాడ్ చేయడం. బైబిల్ ఎప్పుడు చదువుతున్నాడు ఈ అయ్యగారు? రోస్టింగ్ ఛానల్, సువార్త ఛానల్ పెట్టు, అనేకులను మార్చడానికి అవసరమైన జీవవాక్యాన్ని చెప్పు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను, బైబిల్ మెసేజెస్ ఉంటాయి, సినిమా పాటలు ఉండవు, సినిమా కామెడీ ఉండదు, సినిమా క్లిప్స్ ఉండవు, సినిమా మ్యూజిక్ ఉండదు. వాక్యం లేని ప్రతివాడు తనకు తెలిసిన అరకొర జ్ఞానంతో ఏదో వ్యూవర్స్ సంపాదించేసుకొని దాని వలన వ్యూస్ పెరిగిపోతే ఆదాయం. నీ ఆదాయానికి క్రిస్టియన్ రోస్టింగ్ ఛానలా? సహోదరుడా, అది వాక్యానికి విరుద్ధం. ఒకవేళ నీకు సాధ్యమైతే రోస్టింగ్ అంటే ఏంటో తెలుసండి? కమ్మగట్టడం, ఎగతాళి చేయటం, హేళన చేయటం. నువ్వు చేయాల్సింది హేళన కాదు. ఒకనాడు పేతురు ఒక విషయంలో తప్పు చేశాడు. యూదులు రాకముందు అన్యజనులతో కలిసి చక్కగా భోజన పంక్తిలో కూర్చొని భోజనం చేస్తున్నాడు. యూదులు రాగానే లేచి వెళ్ళిపోయాడు. అంటే మనసులో ఏముంది? మాయవేషం ఉంది. యూదులకు భయపడుతున్నాడు. అప్పుడు ఎదురు నిలిచాడు పౌలు, వెళ్ళాడు. నువ్వు యూదుడు అయి ఉండి అన్యులు ప్రవర్తించినట్లుగా ప్రవర్తిస్తున్నావు, వాళ్ళని ఎందుకు మరి యూదుల్లో ప్రవర్తించమని బలవంతం చేస్తున్నావు? వేషధారణ ఎందుకు? నువ్వు చేసేది రైట్ అయితే కూర్చొని చివరి వరకు కూర్చోవాలి, తినాలి. వాళ్ళని అవమానపరిచి లేచి వెళ్ళావు, తప్పు చేశావు అని నేరుగా వెళ్ళి పేతురుతో మాట్లాడాడు తప్ప పేతురు గురించి ఏ పత్రికలోనూ, ఏ సంఘానికి, ఏ పట్టణానికి పేతురు గురించి రాయలేదండి. అర్థమైందా? ముందు నేరుగా వెళ్ళి పేతురుతో చెప్పాడు. సందర్భం వచ్చినప్పుడు గలతీ పత్రికలో మాట చెబుతాడు. అంతేగాని రోస్టింగ్ చేయలేదు, హేళన చేయలేదు, హేళన చేయలేదు. సినిమా డైలాగులు, సినిమా క్లిప్స్, రోస్టింగ్ ఛానల్. వరాలు ఉన్నాయని చెబుతున్న వాళ్ళు గొప్ప. అంటే వరాలు ఉన్నాయో లేదు వీడికి తెలియదు. ఇప్పుడు వరాలు లేవు అని చెబుతున్న జయశాలి గారిని, వరాలు అంటే ఏ వరాలు? ఏ వరాలు? ఇప్పుడు వీళ్ళు చెబుతున్న వరాలు స్వస్థత వరం, భాషల వరం, దయ్యాలు వెళ్ళగొట్టేవారం, పేర్లు పెట్టి పిలిచేవారం. నిజంగా లేవు. ఇప్పుడు చూస్తారు కదా, మీరు చూస్తారు కదా. ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు అంటే అది ఎంతవరకు వాస్తవం బైబిల్ తీద్దాం, పరిశోధిద్దాం. ఇంత టైం ఎక్కడిది? వ్యాపారం చేసుకోవడానికి కదా. క్లిప్స్ తీసుకురావడం, సినిమాలో చూడాలి, క్లిప్స్ పెట్టాలంటే సినిమాలో చూడాలి, వాటిలో అవసరమైన కామెడీ చూడాలి, ఆ మ్యూజిక్ చూడాలి. ఇవన్నీ ఎడిటింగ్ చేసుకోవడానికి ఇది లైఫ్ అంతా అయిపోతుంది. బైబిల్ చదవడం, బైబిల్ చదవలేని నువ్వు, బైబిల్లో ఏముందో తెలియని నువ్వు రోస్టింగ్ పేరుతో సేవకులైన వారిని, బోధకులైన వారిని తోలనాడడం ఎంతవరకు సమంజసం సహోదరుడా? మార్చుకో, నువ్వు మార్చుకో. దైవ సేవకునిగా హెచ్చరిస్తున్నాను. బైబిల్ నేర్చుకొని సువార్త ప్రకటించి 10 మంది ఆత్మలను కాపాడడానికి ట్రై చేయి. లేదు ఒకవేళ నిజంగా తప్పు చెప్పారంటావా, ఎదుర్కో. ఛానల్లో నీ గురించి ఇంకోటి చేయడేంటి? డైరెక్ట్గా ఎదుర్కో. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్లో one of the deputy directors, 4 స్తంభాలలో ఒక స్తంభంగా నేను నిలబడి ఉన్నా. నీకు దమ్ముంటే నన్ను ఎదుర్కో. ఇదే డైలాగ్ కట్ చేసి వాడికి పంపించండి. Direct attack. నీ ముఖం దాచుకొని క్లిప్స్ పంపించేయటం కాదు, క్లిప్స్ చేయడం కాదు.